నమస్కారం. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది పోరాట ఉద్యమ యోధుల పరిచయంలో భాగంగా ఈరోజు ప్రముఖమైన ఉద్యమకారుడు, Osmania University senior professor doctor Gottam Gopal Reddy గారు మరియు ప్రొఫెసర్ ననుమాస స్వామి గారు మన స్టూడియోకి విచ్చేశారు. ఎన్ఎస్టీవీ యాజమాన్యం వీరికి సాదరంగా స్వాగతం పలుకుతుంది. నమస్కారం సార్.
ఎన్ఎస్టీవీ ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మేము ఈ స్టూడియోకు రావడం అనేది మా అదృష్టంగా భావిస్తున్నాం. ఈరోజు ఇక్కడికి వచ్చిన వాళ్ళల్లో గోపాల్ రెడ్డి గారు చాలా గొప్పనైనటువంటి ఉద్యమకారుడు. ఆయన అనుభవాలు చెప్పడానికి నేను పాల్పంచుకుంటున్నాను.
సిక్స్టీ ఎయిట్ ఉద్యమంలో మొత్తము డెబ్బై తొమ్మిది బందులు అనేటువంటి జరిగింది. ప్రతి బంధు మీటింగ్లో గొట్టం గోపాల్ రెడ్డి మాట్లాడాడు. ప్రతి ప్రతి బంధు మీటింగ్లో ఈయన మాట్లాడుతున్నాడంటే చెన్నారెడ్డి గారికి భయం భయంగా ఉండేది. ఇందులో ఒకసారి ఒకసారి ఆర్టికల్ రాశారు, ఎవరైనా రానివ్వండి, ఎవరు వచ్చినా కూడా మేము కుక్క వచ్చినా కూడా కుక్కకు కూడా దండం పెట్టి telangana మెడకేస్తామండి అని అన్నారు. అందరూ వచ్చిన వాళ్ళలో మొట్టమొదటి వ్యక్తి అధికారంలో ఉండి భువనగిరికి వచ్చి వచ్చిన వ్యక్తి ఎవరు అనుకుంటున్నారు? అంజయ్య ఎమ్మెల్యే, టి అంజయ్య, ఆయన ఏదో వచ్చారు. తర్వాత ఇప్పుడున్న వాళ్ళల్లో ఎవరు? Only Komatireddy Venkatareddy being a minister he has resigned Telangana గురించి. ఇక తర్వాత వాళ్ళల్లో అందరూ ఎక్కడ గ్రూప్ బలంగా ఉంటే అక్కడ గ్రూప్ బలంగా, అక్కడ గ్రూప్ తయారు చేస్తే ఈ గ్రూప్, ఈ గ్రూప్ను కౌంటర్ చేసినందుకు ఆ గ్రూప్. వీళ్ళు వ్యక్తిగతంగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి వ్యక్తిగతంగా లేదని కాదు, కానీ ఆయన మంత్రిగా ఉండి రిజైన్ చేశాడు. అంజయ్య గారు ఎమ్మెల్యేగా ఉండి మొట్టమొదటి మీటింగ్ ప్రత్యేక telangana కు అధికారంలో ఉన్న ఎమ్మెల్యేగా భువనగిరికి వచ్చేసి భువనగిరిలో పబ్లిక్ గార్డెన్లో మీటింగ్ పెట్టాడు. తర్వాత అందరికంటే ముందు నిరాహార దీక్ష తన ఇంట్లో చేసిన వాళ్ళు ఎవరు తెలుసా మీకు? Ravada Satyanarayana, Osmania University vice chancellor. ఇవన్నీ చరిత్రలోని భాగాలండి. మేమందరం ఏం చేసాం, సిక్స్ పాయింట్ ఫార్ములా ఆధారంగా నేను, చొక్కారావు, అచ్యుత్ రెడ్డి అందరము మా ప్రొఫెసర్ గౌతమ్ మాథురం కలిసి ఏ రకంగా చేయాలి అనేటువంటి దాని గురించి టిఆర్సి అని పెట్టారు, telangana రీజనల్ కమిటీ.
దానికి అధ్యక్షత మీరన్న అచ్యుతరెడ్డి గారు.
అచ్యుత్ రెడ్డి మేమందరం కలిసి హెచ్సి సరీన్ గవర్నర్ దగ్గరికి తీసుకుపోయి సబ్మిట్ చేస్తే అప్పుడు ఆయన నూట ముప్పై ఆరు కోట్ల రూపాయలకు అంచనాలు వేశాడు. ఆ నూట ముప్పై ఆరు కోట్లతోనే గ్రామ పంచాయతీలకు రోడ్లు, ఒక్కొక్క డిస్టిక్ ఒక్కొక్క కాలేజు, జూనియర్ కాలేజీలు ఎనభై మూడు శాంక్షన్ అయినాయి.
మీరు
ఇది నా నా సాయం, నేను నాకు నా telangana కు నేను చదువుకున్న బిడ్డను కాబట్టి నా నా తరం తర్వాత వచ్చే తరం కోసం నేను ఆ ప్రయత్నం చేశాను.
మరి అప్పుడు అరవై తొమ్మిదిలో ఎన్ని పరీక్షలను బహిష్కరించారు కదా విద్యార్థులంతా, అప్పుడు మీరు ఏ తరగతిలో ఉన్నారు?
అవునండి. అరవై తొమ్మిదిలో నేను ఫైనల్ ఇయర్లో ఉన్నాను.
ఎంఏ ఫైనల్ ఇయర్
ఎమ్మెల్యే ఫైనల్ పరీక్షలు రాశాను రాశాను
రాశారు. అయితే బహిష్కరించిన వాళ్ళకు మరొక అవకాశం ఇచ్చారు.
వచ్చాము.
ఇచ్చిన తర్వాత ఏమైందంటే అప్పటికే ఈ కాల్పులు, మరణాలు, అసలు telangana అంతా గందరగోళంగా ఉంది. ఈ బహిష్కరణ తర్వాత మళ్ళీ అవకాశం ఎప్పుడు ఇచ్చారనంటే దాదాపు అక్టోబర్ నవంబర్లో ఇచ్చారు. అది దానివల్ల ఏమైందంటే అప్పటికి ఈ telangana movement అంతా కూడా కొద్దిగా ఇందిరాగాంధీ వచ్చిపోయిన తర్వాత కొంచెం చల్లబడింది. ఆ తర్వాత ఏమైందంటే వరుసగా అప్పుడు జరిగినటువంటి అంటే ఈ నవంబర్ వరకు జరిగినటువంటి కాల్పుల్లో మూడు వందల అరవై తొమ్మిది మంది చనిపోయినటువంటి ఈ ఈ చరిత్ర అయితే ఏదైతే ఉన్నదో ఈ భూమికి, కాబట్టి అది చాలా ఉండేది. ఇప్పుడు రెడ్డి గారు ఏం చేశారనంటే చెన్నారెడ్డి గారు నవంబర్ ఇరవై ఐదున ఈ ఈ దీన్ని చూసేసి ఇంకా ఏదన్నా ఘోరం జరగవచ్చు అని ఈ టీపీఎస్ ఒక ప్రకటన చేస్తుంది కాబట్టి telangana ఏదైతే ఉద్యమం ఉందో దాన్ని ఆపేస్తున్నామని ప్రకటన చేశారు. దాని తర్వాత ఇక మళ్ళీ లేదు అని ఇట్లా అంటే అంత సడన్ గా ఆపడం, తర్వాత కూడా వీళ్ళంతా మరి ఏ దేనికోసం పోరాటంలో దానికి లాభం లేకుండా పోయింది కదా. మరి అప్పుడు telangana నుంచి అయిపోయినాక మళ్ళీ ఆంధ్ర ఉద్యమం వచ్చింది కదా, అది వచ్చింది దేనికి?
అది దాని గురించి అది కౌంటర్ చేయటమే తప్పితే, కౌంటర్ అంటే యుద్ధం చేస్తున్నప్పుడు సైనికునికి ఒక కత్తి ఉంటుంది, డాల్ ఉంటుంది. కత్తి లేని వాడు ఏం చేస్తాడు, డాల్ లేని అడ్డం పెట్టుకుంటాడు అనమాట. వాడి దగ్గర కత్తి లేదు కాబట్టి దాన్ని అడ్డం పెట్టుకున్నాడు ఆంధ్ర ఉద్యమాన్ని.
అలా
వాడు వాడు ఉద్యమం నడిపించలే, రైలు పట్టాలు పీకటము, రైళ్లను ఆపేయటం మొదలు పెట్టాడు.
సరే, మనం భవిష్యత్తు బాగుండాలని ఉద్యమకారులకు మేలు జరగాలని మనం అనుకుంటున్నప్పుడు ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులలో మన ఉద్యమకారులకు ఏమైనా ఒక ఈ దారి చూపించగలిగేది ఇప్పుడు మనం మీరు చెప్పినటువంటి సబ్ కమిటీ కాకుండా ఇంకేమైనా మనకు చేయడానికి ఉంటుంది?
వాడు ఉద్యమం చేయలేదు. ఖచ్చితంగా ప్రభుత్వము ఆలోచించాలి, మేధావులందరినీ పిలిచి వాటి గురించి సమస్యల గురించి పరిశీలించడానికి ప్రయత్నించాలి. రెండు, రెస్ట్వైల్ నైజాం స్టేట్లో ఉండేటువంటి హైదరాబాద్ భూభాగము ఇప్పుడు telangana అయింది. telangana అయ్యి పద్నాలుగు సంవత్సరాలు అయింది, పది సంవత్సరాలు అయింది సుమారుగా. ఈ పది సంవత్సరాల తర్వాత ఈ ఈ నెల రోజుల నుంచే telangana కు నిజంగా స్వాతంత్రం వచ్చినట్టుగా ప్రజలు భావిస్తున్నారు.
అది వాస్తవం ఎంత అనేటువంటిది చూస్తే కూడా ప్రజలలో ఉండేటువంటి ఉద్రిక్తత, వాళ్ళ ముఖాలలో కనిపించేటువంటి చూపులలో ఉన్నటువంటి తీక్షణను అనుసరించి పరిశీలించినట్టయితే నిజంగా కూడా తెలంగాణకు స్వాతంత్రం ఇప్పుడే వచ్చిందని నేను కూడా భావిస్తున్నాను.
నిజమే అది. కానీ మనకు telangana వచ్చింది, ప్రజాస్వామ్యం బతికింది, ఇవన్నీ వచ్చినా కూడా ఉద్యమకారుల బతుకులు ఎట్లా?
ఇప్పుడు ముప్పై రోజులు అయింది. మీలాంటి పెద్దవాళ్ళు, అనుభవం ఉన్నవాళ్ళు, ఇంతకు పూర్వం ఇంత ఇంత మీరు ఒక రకంగా స్పందించగలిగేటువంటి స్పందన ఉన్నటువంటి మనసున్న వాళ్ళు, కవి కవిగా ఉన్నవాళ్ళు, మీరు ముందుపడి ప్రభుత్వానికి విజ్ఞప్తులు ఇస్తూ పోతుంటే, ఎవరో ఒకరు ముందు పడుతుంటే తక్కిన వాళ్ళు కూడా వెనకాల సముద్రంలాగా వస్తూ ఉంటారు. కాకపోతే మాత్రము ఏదో రకంగా తప్పనిసరిగా telangana పోరాటంలో జరిగినటువంటి పాలు పంచుకున్నటువంటి వాళ్ళల్లో మొత్తము ఇప్పటి వరకు టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి టూ థౌజండ్ ట్వంటీ త్రీ వరకు జరిగిన వాళ్ళల్లో ఎక్సెప్ట్ ఉస్మానియా విశ్వవిద్యాలయం తప్ప వేరే వాళ్ళు ఎవరు లేరండి. ఎక్సెప్ట్ ఉస్మానియా యూనివర్సిటీ స్టూడెంట్స్, మీ పాల్వంచ వాళ్ళు కానీ నర్సంపేట వాళ్ళు కానీ లేరు. అంతకుముందు ఉన్నారు, అందరూ లేరు. ఇప్పుడు ఈ ప ఈ నాలుగు సంవత్సరాల్లో ఆ ఒక్క కారణం గురించి మొత్తం తెలంగాణలో ఉండేటువంటి ఉన్నత విద్యను విధ్వంసం చేసేసారు. యూనివర్సిటీ లేకుండా చేసి, యూనివర్సిటీల్లో అపాయింట్మెంట్స్ లేకుండా చేసి, ప్రైవేట్ యూనివర్సిటీస్, ప్రైవేట్ కాలేజీలు పెట్టుకుంటే చెట్లలో యూనివర్సిటీస్ అని ప్రైవేట్ యూనివర్సిటీస్ పర్మిషన్ ఇచ్చేశారు.
అది నిజమే. మరొకటి కూడా ఉంది. ఇప్పుడు ఈ అసలు మనము నియమము, ఇప్పుడు మనకు నియామకాల గురించి, నీళ్ళ గురించి వచ్చింది, నిధుల గురించే వచ్చింది కదా.
నిధుల గురించి
మరి మొట్టమొదటి ఆ అది ఆ నినాదంతో వచ్చినప్పుడు కనీసం యువకులకు ఉద్యోగాలు ఇప్పిస్తే కొంచెం బాగుండేది. కానీ ఆయన మరి ఆ రాజ్యం ఏమనుకుందో ఆ దానితోటే కదా ఈ యువకులంతా కూడా ఆత్మహత్యలు చేసుకున్నారు.
నీకు నీకు చెప్పమంటారా, ఆంధ్ర వాళ్ళు చేసిన అన్యాయం కంటే ఈ పది సంవత్సరాల అన్యాయం మహా క్రూరమైనటువంటిది. వాళ్ళు న్యాయమైనటువంటి అన్యాయం చేశారు, వీళ్ళు క్రూరమైనటువంటి అన్యాయం చేశారు.
అది తేడా. అందుకనే ఇప్పుడు విలసిత ముఖాలతో ముఖాలు విన్నారు ఇచ్చినట్టుగా ఉందంట.
అది ఎట్లా అండి, వాళ్ళు ఉద్యోగాలు ఇవ్వలేదు, నీళ్లు తీసుకెళ్లారు, రైట్ కెనాల్ అన్నారు, తక్కువ నుంచి కింది నుంచి నీళ్లు తీసుకెళ్లారు, అన్నీ చేశారు. కానీ ఇప్పుడు నువ్వేం చేసావు? అరవై నాలుగు ఫీట్ల ఎత్తు నుంచి పోసి లక్ష రూపాయలు పెట్టి కాళేశ్వరం పెడితే కూలిపోతుంది కదండి. ఇప్పుడు ఇది క్రూరమైందా, అది క్రూరమైందా?
నిజంగా అంతే, లక్ష కోట్లు పెట్టి ఏం చేశారో తెలియకుండా చేశారు. కానీ మనకు ఇంకో మరొక విషయం ఏంటంటే ఇందులో ఇప్పుడు మేము ఆమరణ నిరాహార దీక్ష ఖమ్మంలో చేశారు. తొమ్మిది జిల్లాల వాళ్ళు అక్కడ కదిలారు. అప్పుడు కదిలినటువంటి ఈ కేసీఆర్ గారు ఏదో చేయాలని రెండు వేల పదహారులో ఈ ఉద్యమకారులకు పెన్షన్స్ అనేది పెట్టేసి వంద మందిని సెలెక్ట్ చేసి ప్రకటిద్దాం అనుకుంటే అది ఆగిపోయింది. ఆ తర్వాత మళ్ళీ మేము సూర్యాపేటలో పెద్ద సభ పెట్టి ఆ నుంచి అన్నాం, అయ్యా ఏమీ లేదు, అసలు ఉద్యమకారులకు ఏం కావాలో మీరు పిలవండి, ప్రగతి భవన్ తీసుకెళ్తే మీరు టీయో టిఫినో ఏదో పెట్టేసి మా బాధలు ఏందో మీరు తెలుసుకోండి అన్నా కూడా అప్పుడు ఒక టాక్ వచ్చింది, మేము మంత్రులను రాణిస్తాం, మేము ఎమ్మెల్యేలను రాణిస్తాం, మిమ్మల్ని రాణిస్తాం. కాబట్టి ఇప్పుడు అంతా మారిపోయింది కదా. కాబట్టి ఈ దానిలో మనం సలహా ఇప్పుడు ఈ ప్రగతి భవన్లో ఉన్నటువంటి ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క కానీ, తర్వాత రేవంత్ రెడ్డి గారు కానీ, ఇట్లా ఉద్యమకారులను పిలుచుకునే వాళ్ళది ఇప్పుడున్నటువంటిది ఏమిటి, బర్నింగ్ ప్రాబ్లమ్స్ అంతా కూడా సాల్వ్ చేయమనేటువంటి అడిగే అవకాశం ఏముందా?
ఉంది. మనకు ఉండేటువంటి మార్గం చదువుకున్న వాళ్ళము, సమస్యను అర్థం చేసుకునే కెపాసిటీ ఉన్నవాళ్ళము, సమస్యలో జీవించి బయటపడ్డ వాళ్ళము, మనకంటే చిన్నవాడైనా కూడా అక్కడ ఉండి మన ప్రతినిధిగా మనకు కొంత మేలు చేయగలుగుతాడన్న ఆశ ఉంది. కోదండరామ్ దగ్గరికి మన ఈ సమస్యను తీసుకెళ్ళాలి. కోదండరామ్ గారి ద్వారా, నాకంటే తొమ్మిది సంవత్సరాలు చిన్నవాడు, నేను నిజాం కాలేజీలో పనిచేస్తున్నప్పుడు అప్పుడు వచ్చాడు. ఆయన దగ్గరికి సమస్యను తీసుకెళ్తే తప్పకుండా ఆయన ఆయనకున్నటువంటి అవగాహన ఇప్పుడు మీకున్న అవగాహనలో తక్కువ ఉంటుంది. ఎందుకంటే ఆయన వయసును అనుసరించి ఇవన్నీ చూడలే.
అది మొన్న ఏమైందంటే రేవంత్ రెడ్డి గారు ఉద్యమకారుల బాధ్యత అంతా కోదండరామరెడ్డి గారికి ఇస్తున్నామని అన్నారు. సరే సంతోషం, ఎందుకంటే కోదండరామరెడ్డి గారి నుంచి మీకు తెలుసు, మాకు మన ఇద్దరికి కొలీగ్ కాబట్టి. ఇంకోటి ఏంటంటే సత్యమైనటువంటి వాడు. కానీ అరవై తొమ్మిది గురించి ఎక్కువ తెలియదు కదా అని మేము రిప్రజెంటేషన్ ఆయన దగ్గర తీసుకుపోయి ఇచ్చారు. అరవై తొమ్మిది గురించి మాట్లాడేటప్పుడు జాగ్రత్త సార్, నేను కానీ నాలాంటి వాళ్ళు ఎవరిని కానీ పిలుచుకుని అడగండి అని అన్నాను. ఎందుకనంటే ఏమైనా జరుగుతుందేమో భయం అట్లా. కాబట్టి మీరు అన్నట్టుగా
ఆయనకు ఏంటంటే ఆయన తొందరపడు, కోరికలు లేని మనిషి. సమస్యను ముందు తను ఒప్పుకున్నాడంటే ప్రయత్నిస్తాడు. చేత కాకపోతే అమ్మ నాకు చేతనైతే లేదు, నేను తప్పులు చేయనండి, నమస్కారం నమస్కారం గారు అంటాడు.